స్టేట్ బ్లాక్ లెవెల్లో ఈవెన్ అంగన్వాడీ సరీ ఫోకసింగ్ ఓన్లీ ఆన్ ద డైరియా బట్ ఇన్ జనరల్ ఓన్లీ రీజన్ ఈజ్ వాటర్ లైన్స్ కంటామినేట్ అవ్వడం ఆర్ దేర్ వాజ్ అనదర్ రీజన్ దట్ వీ ఐడెంటిఫైడ్ ఇన్ గుంటూరు వాజ్ ఓవర్ క్లోరినేషన్ అంటే ఓవర్ క్లోరినేషన్ వలన కూడా కొన్ని డైరియా లైక్ సింటమ్స్ వస్తాయి సో దాట్ ఆల్సో వీ హ్యావ్ టు వెరిఫై ఎంత మనం క్లోరినేషన్ వేస్తున్నాము కరెక్ట్గా టైలెండ్ ఏరియాస్లో కరెక్ట్గా ఉందా లేదా ఏరియాస్ లో తక్కువ ఉంటుంది అట్ ఓహెచ్ఎస్ఆర్ లెవెల్ లో చాలా ఎక్కువ అయిపోతుంది సో బోత్ షుడ్ బి బ్యాలెన్స్ వే సో నాట్ ఓన్లీ డూయింగ్ ద టెస్టింగ్ అట్ ద హౌస్ హోల్డ్ లెవెల్ బట్ అవర్ వాటర్ సప్లై ట్యాంకర్ దగ్గర కూడా టెస్టింగ్ ప్రతిరోజు చేస్తూ ఇట్ షుడ్ నాట్ బి ఆన్ అ వెరీ హై సైడ్ కరెక్ట్ గా అది ఎంత ఇంజెక్ట్ చేస్తున్నావో అది చెక్ చేయాలి ఆల్ కమిషనర్స్ అందరి కోసం కూడా ఓకే అండ్ ఈ ప్రిపరేషన్ పీరియడ్కి అందించారు తర్వాత నెక్స్ట్ మంత్ స్టార్టింగ్ నుంచి ఆగస్ట్ ఎండింగ్ వరకు ఆ టూ మంత్స్ జూలై నుంచి ఆగస్ట్ వరకు చేసే ప్రోగ్రామ్ పీరియడ్ అనమాట మనకి టోటల్గా మనం ఏం ప్రోగ్రామ్స్ వేయాలి ఏంటి అని సో ఎందుకు ఇన్ని రోజులు దీన్ని ఇంతకుముందు పద్నాలుగు రోజులే కదా ఇప్పుడు ఎందుకు రెండున్నర నెల పాటు దీన్ని చేస్తున్నారు అంటే ఒకటి ముఖ్యంగా మీరు అందరూ చూసే ఉంటారు రెగ్యులర్గా మనకి ఇప్పుడు అంటే ఇప్పుడు ఎప్పుడు మనకి మాన్సూన్ సీజన్లో మనకి డైజరా గేస్లో కొద్దిగా ఎక్కువగా వస్తుండే కానీ ఇప్పుడు ప్రీ మాన్సూన్లో కూడా మనకి ఎక్కువగా ఈ డైరియా కేసులు మనందరికీ తెలిసే ఉంటుంది మనకి విజయవాడ కానీ గుంటూరు కానీ ప్రజెంట్లీ కర్నూలు కానీ ఇంతకుముందు మనకి నంద్యాల మన జిల్లాలో కూడా చిన్న చిన్న అంటే ఎక్కువ కేసులు రాలేదు కానీ ఒక నాలుగు ఐదు కేసులు పది కేసులు అటు వచ్చిన ఇన్సూరెన్స్ రెండు మూడు ఉన్నాయి సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా అన్నింటిని కూడా కన్సిడర్ తీసుకొని ఇలా కాదు ఇప్పుడే ఇలా ఉంది అంటే మళ్ళీ మాన్సూన్ ఎత్తు ఇంకా ఎక్కువ అవుతుంది అనేసి దీన్ని టోటల్గా స్టాఫ్ డ్రైవర్ క్యాంపెయిన్ అని టూ అండ్ హాఫ్ మంత్స్ టోటల్ ప్రోగ్రామ్ పెట్టింది అనమాట సో మీ అందరికీ తెలిసిందే నిన్న మన గవర్నర్ ఇలా డిప్యూటీ సీఎం గారు కూడాను రివ్యూ తీసుకున్నారు అలాగే నిన్న కలెక్టర్ గారు అందరి కలెక్టర్స్ తోటి మన చీఫ్ సెక్రటరీ గారు కూడా ఈ ఎస్పెషల్లీ ఈ ప్రోగ్రామ్ మీద రివ్యూ తీసుకున్నారు సో ఈ ప్రోగ్రామ్ యొక్క ఇంపార్టెన్స్ అంత ఎక్కువ తీసుకున్నాం అనమాట సో ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా ఎవరెవరు ఏం చేయాలి ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమి చేయాలి అనేది ఆల్రెడీ నేను మీ అందరికీ ఇచ్చున్నాను దయచేసి మీరు అందరూ మీ కిచెన్ మెటీరియల్ ఒకసారి చూసుకోండి మీ కిచెన్ మెటీరియల్లో ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేయాలనేది మనకి డైరెక్ట్గా మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచే మనకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అవి నేను సో మీరు అన్నీ చూసుకున్నారంటే దాంట్లో ఫస్ట్ మనకి ప్రిపరేటరీ ఫేజ్ అని ఉంది మనకి సో ప్రిపరేటరీ ఫేజ్లో హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ ఏం చేయాలి అనేది క్లియర్ కట్గా ఉంది ఆల్రెడీ మేము దాంట్లో ప్రొసీడ్ అవుతున్నాము అంటే ఏమేమి మాకు అంటే ఒకటి మన ఐసిడిఎస్ జీరో టూ ఫైవ్ లిస్ట్ తీసుకోవడం ఒకటి తర్వాత ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కానీ మాకు జింక్ టాబ్లెట్స్ కానీ మైక్రయాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోవడం కానీ ఈ మధ్య లోపు మేము ఈ వర్క్ అంతా మేము చేసుకోవాలి అలాగే ఉమెన్ అండ్ వెల్ఫేర్ వాళ్ళు ఏం చేయాలి ఈ ఈ ప్రిపరేటరీ ఫేజ్లో అంటే కండక్ట్ సెన్సిజేషన్ వర్క్ మీరు ఉమెన్ అండ్ వెల్ఫేర్ మీ పరిధిలో ఉన్న వాళ్ళకి మీరు వాళ్ళకి సెన్సిటైజేషన్ ఈ ప్రోగ్రామ్ గురించి వాళ్ళకి సెన్సిటైజ్ చేసే డాక్టర్ గారు టెస్ట్ 300 త్రీ హండ్రెడ్ డేస్ కంపల్సరీ సో ఆ ల్యాబ్ కింద విలేజెస్ని మేము తయారు చేసుకుని యాక్షన్ ప్లాన్ లాగా

అయితే ఈ ఈ క్లీన్లీనెస్ గురించి ఇస్తున్నాం సార్ ఇందులో కొంచెం ఇంటెన్సిఫైగా ఎలా చేయాలని కూడా నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్ అదేవిధంగా ఎక్కడైతే వాటర్ స్టాగ్నేటెడ్ అయ్యి మనకు కనెక్టివిటీ ఇంటర్ కనెక్టివిటీ లేకోకుండా తర్వాత సార్ సపోజ్ నష్టం బయటకు అయితే సబ్ అర్బన్లో కొన్ని విలేజ్ కలిసి సార్ లింక్ లేకపోవడం మూలంగా కొంచెం నీళ్లు బయటకు పోవడానికి కూడా లేదు సార్ అటువంటి చోట బెయిల్ అవుట్ కూడా చర్యలు తీసుకోమని నేను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్ అదేవిధంగా మనకు ఎవరీ ఫిఫ్టీన్ డేస్ వన్స్ మనకు బ్లీచింగ్ చేసి మనకున్న టీఎల్ఎస్ఆర్ కానీ ఓ ఇంచెస్ఆర్స్ కానీ మనకు క్రియాడికల్గా చేయమని దాన్ని నోట్ క్యామ్ యాప్ ద్వారా నేను మనకు సబ్మిట్ చేయమని ఉన్నాయా సార్ ఉన్నాయి సార్ అన్ని ఫంక్షన్లు ఉన్నాయి అన్ని సార్ ఇంకోటి వన్ మంత్లో ఫంక్షన్ వస్తుంది సార్ తర్వాత ఈ ఏ నేమ్స్ కూడా సార్ మనం ఫ్రైడే ఫ్రైడే ఎలా చేస్తున్నామో దాన్ని కొంచెం వేస్ట్ ఏరియా కూడా మనం ఇంప్లిమెంట్ చేసేలాగా చర్యలు తీసుకోవడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సార్ వాటర్ శాంపుల్స్ చేసేస్తున్నారు కదా వాటర్ శాంపుల్స్ ఎవరి ఎవరిడే మనకు చేస్తున్నారు సార్ వాళ్ళు ఎవరి సెక్రటరీస్ ద్వారా చేయిస్తున్నాం మరి వాళ్ళు అప్లోడ్ కూడా చేస్తున్నారు సార్ గ్రూప్ ఫోటోస్ ఎస్టీపీస్ ఉన్నాయి మన దగ్గర ఎస్టీపీ ఒకటే ఉంది సార్ ఎంత కెపాసిటీ అది దాదాపు ఫైవ్ ఫైవ్ మెట్ల కెపాసిటీ ప్రతిరోజు మన వేస్టేజ్ ఎంత ఎంత జనరేట్ అవుతుంది వాటర్ సిక్స్టీ సిక్స్టీ జనరేట్ అవుతుంది సార్ వేస్టేజ్ 65 NT मतलब ड्राई वेस्ट वेट वेस्ट नो नो, I am asking about sewage <laughs> water S T P की S T P कौन सा है? हमको जैसे 3.54 एंटी सर। So three so you have sufficient S T P capacity on the मित्रग्रह? तो कोनी एरिया तो आलस्त्री मंदा। Functioning दोनों सर, मालकों टीट टीट का उपस्थित ग्रह उन्सर, चाना बाग उन्सर, एक्शन चाले एक्शन टी उन्सर। Remaining पंचसिपालिटीज़ उन्नत पहुंच वाला? S సో అట్లీస్ట్ యూ హ్యావ్ టు సీ దట్ వాట్ ఎవర్ అవుట్ ఫాల్ డ్రైన్ ఇస్ దేర్ ఎక్కడ గ్యాప్స్ లేకుండా వాటర్ వీరికి సంబంధించి నేమ్ వైస్ లిస్ట్ కూడా తయారు చేసి కన్సల్ పిహెచ్ఎస్లో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్ ఈ వీక్లో అదేవిధంగా నెక్స్ట్ వీక్లో ఏంటంటే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ నుంచి సార్ వాళ్ళ యొక్క పేరెంట్స్ తర్వాత ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ మదర్స్ యొక్క హౌసెస్ కూడా హోమ్ విజిట్స్ ప్లాన్ చేసుకుంటాం సార్ వాళ్ళ యొక్క ఆల్రెడీ నేను కూడా ప్రాజెక్ట్ వైజ్ స్టార్ట్ చేశాను సార్ వర్కర్స్కి డైరెక్ట్గా నేను మీట్ అయ్యి వాళ్ళతో కూడా హోమ్ విజిట్స్ చేయాలి తర్వాత డోర్ టు డోర్ వీళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళ హౌస్ యొక్క ప్రెన్సెస్ కూడా హైజనిక్గా ఉన్నాయా లేవా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇవన్నీ కూడా చేయమని చెప్పాను సార్ అలాగే హ్యాండ్ వాష్ ప్రోగ్రామ్స్ కూడా కమ్యూనిటీలోనూ అలాగే సెంటర్లో కూడా కండక్ట్ చేస్తాను ఓవర్ టీ సెంటర్ అంటే ఓవర్టి కార్నర్ అంటే ఫేజ్ వన్ వీక్ వన్ టూ లో ఏం చేయాలి వీక్ టూ త్రీలో ఏం త్రీ ఫోర్ లో ఏం చేయాలి మీరే చెప్తే ఐ థింక్ దట్ విల్ బి సఫిషియెంట్ మీరు చెప్తారా బేస్డ్ ఆన్ వాట్ ఎవర్ ఇన్స్ట్రక్షన్ ఆర్ గివెన్ టు ఆ పంచాయితీ లో వర్క్ సార్ నీట్ చేంజ్ ఫిట్యాప్స్ ఎక్కడన్నా ఒకటి ఇమ్మీడియట్లే ఫ్లో చేంజ్ అమర్ తర్వాత ఇప్పుడు డిఎంహెచ్ఓ అది వాళ్ళ తరఫున క్లాసికల్ కంటామినేషన్స్ అని కొన్ని వచ్చాయి సార్ సో అవన్నీ కూడా ఇమీడియట్గా వాటిని క్లోజ్ చేసేసి టెస్ట్ మళ్ళీ చేయించి క్లోరినేట్ చేసి మళ్ళీ తర్వాత సాటిస్ఫై అయిపోయిన తర్వాత మళ్ళీ రిలీజ్ చేయాలి డూ యూ హ్యావ్ ఎనీ మానిటరింగ్ మెకానిజం ఎన్ని టెస్టులు ప్రతిరోజు జరిగాయి అలాంటివి ఏమైనా మెకానిజం ఉందా అంటే మన ల్యాబ్లో అయితే చేయిస్తున్నాం సార్ మన ల్యాబ్లో ఇద్దరు ఐఎమ్ షేకింగ్ హో మెనీ శాంపుల్స్ లెటర్స్ వీ హావ్ సో మెనీ అంగన్వాడి